నక్షత్ర గగన్తో ఇప్పటి వరకు అది నువ్వు ఏం మాట్లాడుకున్నారు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు గగన్ ఎవరి గురించి నువ్వు మాట్లాడేదని చెప్పి అంటూ ఉంటాడు. అదే ఆ భూమి గురించి. ఇప్పటి వరకు అది అంతలా సిగ్గుపడుతూ మెలకలు తిరుగుతూ నీతో ఏం మాట్లాడిందని చెప్పి నక్షత్ర అంటూ ఉంటే అప్పుడు గగన్ ఏంటి భూమి నాతో సిగ్గుపడుతూ మాట్లాడిందా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అవును అని నక్షత్ర అంటుంది. దాంతో గగన్ ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటాడు. ఏంటి బావా ఏం మాట్లాడుకున్నారని అడుగుతూ ఉంటే నువ్వేం చెప్పవేంటి అని నక్షత్ర అంటూ ఉంటుంది. ఇక దాంతో గగన్ అమ్మో చెప్పకపోతే ఇది వదిలేలాగా లేదు, నేను భూమిని ప్రేమిస్తున్న విషయం దీనికి తెలిస్తే అనవసరంగా ఇప్పుడు గొడవ చేస్తుంది, అక్కడ భూమిని ఇబ్బంది పెడుతుంది అనుకొని గగన్ మరేం లేదు నీ గురించే మాట్లాడుకుంటున్నాం, నిన్న బర్త్డే పార్టీ కని పిలిచి నన్ను ఇన్సల్ట్ చేసి పంపించావు కదా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. సారీ బావా, ఇదంతా నేను కావాలని చేయలేదు, వాడెవడో నా ఫోటోలు తీస్తే నాన్న వాళ్ళు నువ్వని అపార్థం చేసుకున్నారు, అప్పటికి నేను వాళ్ళకి చెప్తూనే ఉన్నాను నువ్వు అలాంటి వాడివి కాదని, కానీ నాన్న నన్ను కూడా కొట్టబోయారు, సారీ బావా అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. It's okay, నేను ఎంత హర్ట్ అయ్యానో తెలుసా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. అయ్యో బావా సారీ చెప్తున్నాను కదా, నేను ఏం చేస్తే నీ అలకపోతుందని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. ఇక దాంతో గగన్ ఏం లేదు నీతో నేను మాట్లాడను అంటూ గగన్ సీరియస్గా ఫోన్ పెట్టేస్తాడు. అమ్మయ్య మొత్తానికైతే దీన్ని వదిలించేసుకున్నాను అని చెప్పి గగన్ అనుకుంటాడు. భూమి అయితే నన్ను ప్రేమిస్తుందని తెలిసింది, అది చాలు అని చెప్పి గగన్ హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. పాపం నిజంగానే బావ ఎంతలా ఫీల్ అయ్యాడో ఏంటో, ఏదో ఒక విధంగా బావని కూల్ చేయాలి, నా వైపుకి తిప్పుకోవాలని చెప్పి నక్షత్ర అనుకుంటుంది. మరోపక్క అపూర్వ ఎలాగైనా సరే భూమిని బయటకు తీసుకువెళ్ళి రౌడీల చేత చంపించాలని చెప్పి వనభోజనాల ప్లాన్ వేస్తుంది. ఇక శరత్చంద్ర దగ్గరికి వెళ్ళి, బావా మనం అంతా కలిసి వనభోజనాలకు వెళ్దామా, నిన్న ఆ గగన్ గాడు పార్టీకి రావడం వల్ల మూడంతా కూడా డిస్టర్బ్ అయింది, కాస్త రీఫ్రెషింగ్గా అనిపిస్తుంది కదా, అందరం కలిసి వెళ్దాం బావా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. దాంతో మీరా అందరూ వెళ్తే ఇల్లెవరు చూసుకుంటారు వదిన అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో గోరింటాకు సుజాత, మన భూమి ఉంది కదా, భూమి ఇల్లు చూసుకుంటుందిలేండి, మనమంతా వెళ్దాం అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో చెర్రీ నిజంగానే భూమి ఒక్కతే ఒంటరిగా ఇంట్లో ఉంటుందేమో అనుకొని భూమితో కాస్త టైం స్పెండ్ చేయొచ్చు అని చెప్పి నాకు ఇంటర్వ్యూ ఉందని కాల్ వచ్చింది కాబట్టి నేను కూడా వనభోజనాలకు రాలేను అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక అపూర్వ గోరింటాకు సుజాత దగ్గరికి వచ్చి చెవిలో, పిన్ని అసలు ఈ వనభోజనాలు ప్లాన్ చేసిందే దాన్ని చంపడం కోసం, నువ్వేంటి దాన్ని ఇంటి దగ్గర ఉండమంటున్నావని చెప్పి అంటూ ఉంటే, సారీ అమ్మాయి నాకు తెలియక నేను ఆ మాట అనేశాను, ఇప్పుడు చూడు ఏం చేస్తాను అని చెప్పి అల్లుడు గారు అలా అయితే చెర్రీ ఎలాగో ఇంటి దగ్గర ఉంటున్నాడు కాబట్టి భూమి కూడా మనతో పాటే వస్తుంది అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో అంతే కదా చెర్రీ అని చెప్పి గోరింటాకు సుజాత అంటూ ఉంటే ఇక చెర్రీ పైకి నవ్వుతున్నట్టుగా నటిస్తూ అవునవును అంతే అని చెప్పి అంటూ ఉంటాడు. హ్యాపీగా భూమితో కలిసి ఒంటరిగా టైం స్పెండ్ చేయొచ్చని అనుకున్నాను, ఈ గోరింటాకు మొత్తం చెడగొట్టేసింది అని చెప్పి చెర్రీ గోరింటాకు సుజాతని తిట్టుకుంటూ ఉంటాడు. ఇక ఆ తర్వాత భూమి అపూర్వ వైపు సీరియస్గా చూస్తూ ఉంటుంది. ఈ అపూర్వ ఏంటి నన్ను నిన్నటి నుండి తేడాగా చూస్తుంది, కొంప తీసి వనభోజనాల్లో ఏమీ ప్లాన్ చేయడం లేదు కదా అని చెప్పి భూమి అనుకుంటుంది. ఇక ఆ తర్వాత శరత్చంద్ర కృష్ణప్రసాద్తో, కృష్ణప్రసాద్ వనభోజనాలకు కావాల్సిన ఏర్పాట్లన్నీ కూడా నువ్వే చూసుకోవాలని చెప్పి అంటూ ఉంటే అలాగే బావగారు అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఇక ఇక్కడ గగన్ ఇంట్లో గగన్ ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటూ ఉంటే పూర్ణి గగన్ దగ్గరకు వచ్చి అన్నయ్య వనభోజనాలకు మనం వెళ్దామా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో గగన్ వనభోజనాలకా, లేదు నాకు ఇంట్రెస్ట్ లేదు అని చెప్పి అంటూ ఉంటాడు. అది కాదన్నయ్య, ప్లీజ్ అన్నయ్య మనం కూడా వెళ్దాం, వెళ్తే చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు, మా ఫ్రెండ్స్ కూడా వస్తున్నారు అని చెప్పి పూర్ణి అంటూ ఉంటుంది. శారద గగన్తో, రే గగన్ పూర్ణి అంతలా అడుగుతుంది కదా మనం కూడా వెళ్దాంరా అని చెప్పి అంటూ ఉంటే, లేదమ్మా వనభోజనాలంటే అక్కడ క్రౌడ్ ఎక్కువగా వస్తుంది, నాకు అటువంటి ప్లేసులు అంటే ఇష్టం ఉండవు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. అంతలా అడుగుతుంది కదరా, ఈ ఒక్కసారికి ఒప్పుకోవచ్చు కదా అని చెప్పి శారద అంటూ ఉంటుంది. దాంతో గగన్, అమ్మ ప్లీజ్ దయచేసి నన్ను ఒప్పించాలని చూడకండి, కావాలంటే మిమ్మల్ని డ్రాప్ చేసి వచ్చేటప్పుడు మళ్ళీ తీసుకొని వస్తాను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. మరో పక్క నక్షత్ర వనభోజనాలని తెలియడంతో ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. ఎలాగైనా సరే బావని కూడా వనభోజనాలకి రమ్మని చెప్పాలి, అప్పుడు బావని అక్కడ మీట్ అవ్వచ్చు, కాసేపు బావతో టైం స్పెండ్ చేయొచ్చు, బావ అలక కూడా పోగొట్టచ్చు అని చెప్పి నక్షత్ర గగన్కి ఫోన్ చేస్తూ ఉంటుంది. ఇక నక్షత్ర ఫోన్ చేస్తుందని తెలియగానే గగన్ ఎంతగానో ఇరిటేట్ అవుతూ, ఇది మళ్ళీ ఎందుకు ఫోన్ చేస్తుంది, ఇప్పుడు కనుక లిఫ్ట్ చేయకపోతే మళ్ళీ మళ్ళీ చేస్తూనే ఉంటుంది, ఒక్కసారి ఇంకెప్పుడు ఫోన్ చేయొద్దని గట్టిగా వార్నింగ్ ఇస్తాను అని చెప్పి గగన్ ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. ఇక నక్షత్ర ఏం చేస్తున్నావు బావా అని చెప్పి అడుగుతూ ఉంటే, ఎందుకు మాటి మాటికి ఫోన్ చేసి ఇరిటేట్ చేస్తున్నావని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. నాకు తెలుసు బావా, నీకు నా మీద ఇంకా కోపం పోలేదని, నీతో నేను ఒక ముఖ్యమైన విషయం చెప్పాలని ఫోన్ చేశాను. రేపు వనభోజనాలు ఉన్నాయి కదా, మా ఫ్యామిలీ అంతా కూడా అక్కడికి వస్తున్నాము. నువ్వు కూడా అక్కడికి రావచ్చు కదా, నీతో కలిసి టైం స్పెండ్ చేయాలనుంది అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. ఇక దాంతో గగన్ నాకు ఇంట్రెస్ట్ లేదు అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. ఇక ఆ తర్వాత నక్షత్ర మాటల్ని గుర్తు చేసుకుంటాడు. ఫ్యామిలీ అంతా వస్తుందంటే భూమి కూడా ఖచ్చితంగా వస్తుంది కదా, ఇంటి దగ్గర ఎలాగో భూమిని కలవలేను, వనభోజనాలకు వెళ్తే అక్కడ భూమిని కలుసుకోవచ్చు, తనతో కాస్త టైం స్పెండ్ చేయొచ్చు అని చెప్పి గగన్ అనుకుంటాడు. ఇక వెంటనే శారద దగ్గరికి వచ్చి, అమ్మ పాపం పూర్ణి అంతలా అడుగుతుంది కదా, నేను కూడా రేపు మీతో పాటు వనభోజనాలకి వస్తాను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. దాంతో శారద పూర్ణి ఇద్దరు ఒకరి ముఖం ఒకరు చూసుకుంటూ ఉంటారు. ఇక శారద గగన్ చెవి మెలేస్తూ, ఇప్పటి వరకు మేము ఎంత బతిమలాడినా రానని చెప్పావు కదరా, ఇంత సడన్గా వస్తానని అంటున్నావంటే ఖచ్చితంగా ఏదో మ్యాటర్ ఉండే ఉంటుంది అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఇక అప్పుడు పూర్ణి కూడా, ఏంటన్నయ్య ఏంటి విషయం, కొంప తీసి భూమికని అక్కడికి వస్తుందా ఏంటి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో గగన్ అవును అని చెప్పి ఇక అలా సిగ్గుపడుతూ గదిలోకి వెళ్ళిపోతాడు. చూసావా అమ్మ, అన్నయ్యలో ఎంత మార్పు వస్తుందో, ఇప్పటి వరకు మనం ఎంత అడిగినా రానని అన్నాడు, భూమి వస్తుందని తెలియగానే ఎగిరి గంతులు వేస్తున్నాడు అని చెప్పి పూర్ణి శారద ఇద్దరు కూడా నవ్వుకుంటూ ఉంటారు. ఇక తర్వాత రోజు ఉదయాన్నే వనభోజనాలకు వెళ్ళాలని చెప్పి ఇంట్లో అందరూ కూడా రెడీ అవుతారు. ఇక అలా రెడీ అయ్యి వనభోజనాల దగ్గరికి వస్తారు. అపూర్వ భూమి వైపు చూస్తూ, వసే భూమి, ఈరోజు నాకు దొరికిన అవకాశాన్ని ఎట్టి పరిస్థితులను నేను వదిలిపెట్టను, ఖచ్చితంగా ఈరోజు నీ అడ్డు తొలగించుకుంటాను అని చెప్పి అపూర్వ అనుకుంటుంది. ఇక వనభోజనాల దగ్గరికి గగన్, శారద, పూర్ణి వీళ్ళు ముగ్గురు కూడా వస్తారు. ఇక శరత్చంద్ర గగన్ వైపు కోపంగా చూస్తూ, అసలు వీడు ఇక్కడికి ఎందుకు వచ్చినట్టు, మనం వస్తున్నామని వీడికి ఎవరు చెప్పుంటారు అని ఆలోచిస్తూ ఉంటాడు. ఇక ఆ తర్వాత గగన్తో గొడవ పడుతూ, రే గగన్ ఎందుకు వచ్చావురా అని చెప్పి అంటూ ఉంటే, రే శరత్చంద్ర, ఇదేమీ నీ ఇల్లు కాదు నన్ను ప్రశ్నించడానికి, నువ్వెలా అయితే వనభోజనాలకు వచ్చావో నేను కూడా అలాగే వచ్చాను అని చెప్పి అంటూ ఉంటాడు. ఒరే గగన్, ఎందుకురా వాళ్ళతో అనవసరమైన గొడవ, వెళ్ళి అక్కడ కూర్చుందాం పద అని చెప్పి శారద గగన్ని పక్కకు తీసుకుని వెళ్తుంది. ఇక గగన్ వెనక్కి తిరిగి అలా భూమి వైపు చూస్తూ ఉంటాడు. భూమి సిగ్గుపడుతూ మనసులో, ఇదేంటి మేము ఇక్కడికి వస్తున్నట్టు గగన్ గారికి ఎలా తెలుసుంటుంది, ఈ నక్షత్రానే చెప్పుంటుంది అని చెప్పి భూమి అనుకుంటుంది. మరో పక్క నక్షత్ర ఖచ్చితంగా బావ నా కోసమే వచ్చుంటాడు అని చెప్పి మెలికలు తిరుగుతూ ఉంటుంది. శారద ఆంటీతో ఒకసారి మాట్లాడాలనుకుని భూమి శరత్ చంద్రకు తెలియకుండా శారద దగ్గరికి వచ్చి శారదని హగ్ చేసుకొని ఎలా ఉన్నారా ఆంటీ అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నేను బాగున్నానమ్మా, నువ్వెలా ఉన్నావని చెప్పి శారద అడిగిన తర్వాత, అవును నేను విన్నది నిజమేనా, నా కొడుకు నువ్వు ప్రేమించుకుంటున్నారట అవునా అని చెప్పి శారద అడుగుతూ ఉంటే ఇక భూమి ఏం సమాధానం చెప్పలేక ఇప్పుడే వస్తానా ఆంటీ, అంకుల్ వాళ్ళు పిలుస్తున్నారు అంటూ అక్కడి నుండి వచ్చేస్తుంది. ఇదేంట్రా భూమిని ఎప్పుడు అడిగినా సరే ఈ విషయం గురించి మాట దాటేస్తుంది ఎందుకు అని చెప్పి శారద గగన్తో అంటూ ఉంటే, అదే నాకు కూడా అర్థం కావట్లేదమ్మా, భూమి నన్ను ప్రేమిస్తుందని నాకు కన్ఫర్మ్గా తెలుసు, కానీ ఎందుకు తన మనసులో ఉన్న మాటను బయట పెట్టడం లేదో అర్థం కావడం లేదో అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఖచ్చితంగా భూమి ఏం పని చేసినా దాని వెనుక ఏదో ఒక కారణం ఉండే ఉంటుంది, అలాగే ఈ విషయంలో కూడా ఏదో బలమైన కారణం ఉండే ఉంటుందని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఆ తర్వాత అపూర్వ గోరింటాకు సుజాతతో, ఇదేంటి నేను ఇంత కష్టపడి ప్లాన్ చేసి ఆ భూమిని ఇక్కడి వరకు తీసుకువస్తే ఆ గగన్ గాడు ఇక్కడికి కూడా తయారయ్యాడు, ఇప్పుడు ఆ గగన్ గాడు ఉండగా ఆ భూమిని లేపేయగలమా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు గోరింటాకు సుజాత, కొద్దిగా కష్టమైన పనే అమ్మాయి, కానీ నీకు ఇటువంటి ఛాన్స్ మళ్ళీ మళ్ళీ వస్తుందో రాదో, ఎలాగో రౌడీలను సెటప్ చేసావు కదా, నేను భూమికి ఏదో ఒక మాయ మాటలు చెప్పి ఆ పక్కకి తీసుకొని వస్తాను, భూమిని ఒంటరిగా వదిలేస్తాను, నువ్వు రౌడీలకు ఫోన్ చేసి వాళ్ళ పని కాని చేసుకొని వెళ్ళిపోమని చెప్పు అని గోరింటాకు సుజాత అంటూ ఉంటే అలాగే పిన్ని అని చెప్పి అపూర్వ రౌడీలకు ఫోన్ చేస్తుంది. రే అది మీరున్న వైపే వస్తుంది, రెడీగా ఉండండి, ఈసారి ఎట్టి పరిస్థితుల్లోనూ మిస్ అవ్వకూడదు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత గోరింటాకు సుజాత భూమితో, అమ్మాయి భూమి అక్కడ వ్యూ చాలా బాగుంది చూసొద్దాం రా అంటూ భూమిని తీసుకొని అటువైపుగా వెళ్తుంది. ఇక ఆ తర్వాత సడన్గా ఉన్నట్టుండి గోరింటాకు సుజాత అక్కడి నుండి పారిపోయి వచ్చేస్తుంది. ఇక కొంతమంది రౌడీలు భూమిని వెంబడిస్తూ ఉంటారు. వాళ్ళ చేతుల్లో కత్తులు చూడగానే భూమి భయపడి పారిపోబోతూ ఉంటుంది. అలా భూమి పారిపోతూ ఉంటే ఇక అనుకోకుండా తన కాలికి రాయి తగలడంతో కింద పడిపోతుంది. కింద పడబోతున్న భూమిని కత్తితో రౌడీలు పొడవబోతూ ఉంటే అప్పుడే సరిగ్గా అక్కడికి గగన్ వస్తాడు. రౌడీల చేతిలో కత్తి పట్టుకొని ఇక వాళ్ళను చితక్కొట్టి భూమిని సేవ్ చేస్తాడు.
భూమి ఏడుస్తూ గగన్ని గట్టిగా హత్తుకుంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.